నేను doctor Govardhan, senior physician, Care Hospitals, Nampally. ఈ డెంగ్యూ జ్వరం అనేది ఇది ఒక వైరస్ వల్ల వస్తుందండి. ఇందులో డెంగ్యూ జ్వరాల్లో dengyu 1, 2, 3, 4 అని 4 రకాల వైరస్లు ఉంటాయి. సో ఈ డెంగ్యూ ఇన్ఫెక్షన్ అనేది ఏ వైరస్ వల్లైనా రావచ్చు. ఇది సాధారణంగా దోమకాటు ద్వారా వ్యాపిస్తుంది అన్నమాట ఈ వైరస్ అనేది. సో ఈ దోమలో కూడా 2-3 రకాల స్పీసీస్ ఉంటాయి. ఇందులో ఏడిస్ ఈజిప్టై, లేదంటే దీన్ని ఈ టైగర్ మస్కిటో అని కూడా అంటారు. సో ఈ మస్కిటో ద్వారా ఎక్కువగా ఈ డెంగ్యూ అనేది వ్యాపిస్తుంది. సో ఈ డెంగ్యూ దోమ అనేది ఈ డే టైం బైటింగ్ మస్కిటో అనమాట. ఇది ఎక్కువ డే టైంలో కుడుతుంటుంది ఇది. సో ఈ రాత్రి పూట ఇది ఎక్కువగా కుట్టదు, ఇది డే టైం బైటింగ్ మస్కిటో ఇది. ఈ డెంగ్యూ దోమలు అనేది ఏడిస్ ఈజిప్టై అనే దోమలు ఎక్కువగా ఈ ఫ్రెష్ వాటర్ పూల్స్లో ఎక్కువగా పెరుగుతుంటాయి అన్నమాట. మన ఇంటి చుట్టూ పరిసరాల్లో ఉండే వాటర్ పూల్స్ కానీ, మన టెరెస్ మీద ఉండే చిన్న వాటర్ కలెక్షన్స్లో కానీ, వాడి పారేసిన టైర్స్లో కానీ, ఈ ఫ్లవర్ వేజెస్లో కానీ, ఇట్లాంటి వాటర్ ఉండే చోట ఈ డెంగ్యూ దోమలు, ఏడిస్ ఈజిప్టై అనే దోమలు ఎక్కువగా వ్యాప్తి చెందుతాయి అన్నమాట. సో ఈ దోమ అనేది ఈ వైరస్ని వ్యాపింపజేస్తుంది అనమాట. సో ఈ 1, 2, 3, 4 వైరస్ల వల్ల ఈ జ్వరం వస్తుంది. సో డెంగ్యూ జ్వరంలో ముఖ్య లక్షణాలు ఎక్కువగా తీవ్రమైన జ్వరము, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, మన కంటి గుడ్డు వెనుక భాగంలో ఉండే నొప్పి, రెట్రో ఆర్బిటల్ పెయిన్ అంటాము. సో అట్లాగే డిఫ్యూజ్ బాడీ పెయిన్స్, నడుము నొప్పి, ఎక్కువ విపరీతమైన నడుము నొప్పి వస్తుంది. అందుకే ఈ నడుము నొప్పి ప్రధానమైన లక్షణం కాబట్టి దీన్ని బ్రేక్ బోన్ ఫీవర్ అని కూడా అంటాం అన్నమాట. సో దీనికి సాధారణంగా 4 నుంచి 7 రోజుల వరకు దీన్ని ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఉంటుంది. అంటే మన వైరస్ బాడీలో ప్రవేశించిన తర్వాత మొదటి జబ్బు లక్షణం కనిపించేదానికి వ్యవధిని ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. సో ఈ లక్షణాలు సోకినప్పుడు ఇందులో కూడా ఈ 3 ఫేజెస్ ఉంటాయన్నమాట ఈ డెంగ్యూలో. సో ఒకటేమో మామూలుగా ఫస్ట్ క్లాసిక్ డెంగ్యూ అంటాము. సో మొదటి దశ ఒకటి. తర్వాత ఈ డెంగ్యూ జ్వరం అనేది ఈ క్రిటికల్గా తయారవుతుంది. సో క్రిటికల్గా తయారవడం అంటే బీపీ పడిపోవడము, ప్లేట్లెట్ పడిపోవడం ఉన్న బ్లీడింగ్ కాంప్లికేషన్స్ రావడము, ఇదంతా కూడా దీన్ని క్రిటికల్ ఫేజ్ అంటాం అన్నమాట. సో ఈ క్రిటికల్ ఫేజ్ దాటిన తర్వాత ఈ పేషెంట్ స్లోగా రికవరీ ఫేజ్ అనేది వస్తుందన్నమాట. దీన్ని కన్వాల్సెంట్ ఫేజ్ అంటాం అన్నమాట. సో ముఖ్యంగా ఈ 3 ఫేజుల్లో ఉంటుందన్నమాట. సో అందరికీ క్రిటికల్ ఫేజ్ రావాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా ఈ క్లాసిక్ డెంగ్యూ ఈ లక్షణాలతోటి కూడా పూర్తిగా రికవర్ అయిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. ఎక్కువ సో 70-80% పేషెంట్స్ ఈ క్రిటికల్ ఫేజ్లోకి వెళ్లకుండానే రికవర్ అవుతారు. అయితే మనం ఈ డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళకి కొన్ని వార్నింగ్ సిమ్టమ్స్ అని ఉంటాయి. So dengue with warning symptoms, without warning symptoms అని క్లాసిఫై చేస్తాం. సో ముఖ్యంగా మన వార్నింగ్ సిమ్టమ్స్ గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం అన్నమాట. వార్నింగ్ సిమ్టమ్స్ అంటే అవి ఈ డెంగ్యూ ప్రమాదంలోకి పోతుంది అనే దానికి హెచ్చరికలు అన్నమాట. సో ముఖ్యంగా ఇది పేషెంట్ తీవ్రమైన జ్వరం రావడము, 3-4 రోజులైనా కానీ జ్వరం తగ్గకపోవడము, లెథార్జీ బాగా అలసిపోయినట్టుగా ఉండడము, అలసట, సో ఎక్కువగా యాక్టివ్గా లేకపోవడం అన్నమాట. అట్లాగే ఊరికే పడుకొని ఉండడము. సో ఇవన్నీ కూడా కడుపులో నొప్పి, వాంతులు, విరోచనాలు, ఆహారం తీసుకోలేకపోవడము, ఇవన్నీ కూడా వార్నింగ్ సిమ్టమ్స్ అంటాం. ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా హాస్పిటల్లో అడ్మిట్ కావాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే డెంగ్యూ జ్వరం తగ్గినప్పుడు మనం చాలా అజాగ్రత్తగా ఉంటాం. జ్వరం తగ్గిపోయిందిలే అని కొంచెం అజాగ్రత్త ఉంటుంది. కానీ ఈ జ్వరం తగ్గిపోయినప్పుడే కొంచెం అప్రమత్తత అనేది అవసరం అన్నమాట. ఎందుకంటే ఈ జ్వరం తగ్గినప్పుడు ఈ ప్లేట్లెట్స్ పడిపోవడం అనేది జరుగుతుంది. ప్లేట్లెట్స్ పడిపోవడము, క్యాపిలరీ లీకేజ్ అంటారు. క్యాపిలరీస్ నుంచి మన రక్తనాళాల నుంచి ప్లాస్మా లీక్ అవ్వడము, బీపీ పడిపోవడము. సో ఇలాంటి పేషెంట్స్ డెంగ్యూ షాక్ సిండ్రోమ్లోకి కూడా వెళ్ళిపోతుంటారు అనమాట. సో ఈ దశ అనేది చాలా క్రిటికల్, అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన ఫేజ్ అన్నమాట. సో ఈ దశను మనం గుర్తించి హాస్పిటలైజేషన్ చేయడం వల్ల మనం కాంప్లికేషన్స్ ఎక్కువ కాకుండా ముందు జాగ్రత్తగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట. సో ముఖ్యంగా ఐవి హైడ్రేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డెంగ్యూ ఫీవర్లో రక్తం ఈ ప్యాక్డ్ సెల్ వాల్యూమ్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. సో రక్తం సాంద్రత అనేది ఎక్కువ అవుతుందన్నమాట. అంటే దాని అర్థం ఏంటంటే ఈ క్యాపిలరీలోంచి ప్లాస్మా లీక్ అవ్వడం వల్ల మనకి blood PCV, packed cell volume అనేది పెరుగుతుందన్నమాట. సో డెంగ్యూ పేషెంట్స్కి మనం ప్యాక్డ్ సెల్ వాల్యూము, ప్లేట్లెట్స్ ఈ రెండు మానిటర్ చేస్తూ ఉండాలన్నమాట. ప్యాక్డ్ సెల్ వాల్యూమ్ క్రమక్రమంగా నార్మల్కి వస్తుందంటే మనం ఇచ్చే హైడ్రేషన్ ట్రీట్మెంట్ అనేది ఎఫెక్టివ్గా ఉందని అర్థం అన్నమాట. సో హైడ్రేషన్ ఇంపార్టెంట్. ప్లేట్లెట్స్ బాగా పడిపోయిన వాళ్ళకి, మామూలుగా 10-15 వేల కంటే తక్కువ పడిపోయిన వాళ్ళకి ప్లేట్లెట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదు ఏదైనా బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ఎక్కువ మోతాదులో ప్లేట్లెట్స్ ఉన్నప్పటికీ కూడా, అంటే 20-30 వేలు ఉన్నప్పటికీ కూడా బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఉన్నప్పుడు ప్లేట్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. బ్లీడింగ్ కాంప్లికేషన్ ఏమీ లేనప్పుడు ఈ ప్లేట్లెట్స్ అనవసరంగా ఎక్కించకూడదు. సో అట్లాంటప్పుడు మనకి ఈ థ్రెషోల్డ్ అనేది 10,000 కంటే పడిపోయినప్పుడు మాత్రమే మనం ప్లేట్లెట్స్ అనేది ఎక్కించాల్సి ఉంటుంది అన్నమాట. రేర్గా ఈ డెంగ్యూ జ్వరంలో కొన్ని మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్, అంటే ఎక్కువ more than one organ involve కావచ్చు అనమాట. లివర్ ఎఫెక్ట్ కావచ్చు, కిడ్నీస్ ఎఫెక్ట్ కావచ్చు. షాక్లోకి వెళ్ళిపోయినప్పుడు మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ అనేది రావచ్చు. అలాగే న్యూరలాజిక్ సిస్టమ్, బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ కావచ్చు, డెంగ్యూ ఎన్సెఫలోపతి అంటాము. సో అన్ని అవయవాలు కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కానీ ఇది 100లో చాలా అరుదు. ఒక 100 మంది పేషెంట్స్లో ఇద్దరికో ముగ్గురికో ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట. సో చాలామంది ఈ ఇంట్లో ఉండి కూడా పారాసిటమాల్ లాంటి మందులు వేసుకొని హైడ్రేషన్ ద్వారా తగ్గుతుంది. కొంతమందికి మాత్రము ఇందాక నేను చెప్పినట్టు వార్నింగ్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు మాత్రము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రావెనస్ హైడ్రేషన్ అవసరం, ప్లేట్లెట్ మానిటరింగ్ అవసరం, ప్లేట్లెట్స్ బాగా పడిపోతే ప్లేట్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం అట్లాంటి వాళ్ళకు ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఇవి dengue fever ఉన్న పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నమాట. అయితే పెయిన్ కిల్లర్స్ అనేవి వాడొచ్చా లేదా అని అడుగుతుంటారు డెంగ్యూ ఫీవర్లో. డెంగ్యూ ఫీవర్లో ప్లేట్లెట్స్ బాగా పడిపోయి ఉంటాయి కాబట్టి ఇలాంటి వారికి ఈ pain killers, non steroidal anti inflammatory drugs అంటారు, ఎన్ఎస్ఐడ్స్ అంటారు. ఇది ఇవ్వడం వల్ల మనకి బ్లీడింగ్ కాంప్లికేషన్స్ ఎక్కువయ్యే ప్రమాదం ఉంటుంది. సో డెంగ్యూ ఫీవర్లో నొప్పులు ఇవన్నీ కూడా కేవలం పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కానీ ట్రమడాల్ ట్యాబ్లెట్స్ కానీ ఇలాంటి వాటితోటే మేనేజ్ చేయాలి. పెయిన్ కిల్లర్స్ అంటే నేను ఇందాక చెప్పిన ఎన్ఎస్ఐడ్స్ అనే పెయిన్ కిల్లర్స్, డైక్లోఫెనాక్ కానీ ఐబుప్రూఫెన్ కానీ సో ఎసిక్లోఫెనాక్ కానీ ఇలాంటి మందులు వాడటం అనేది శ్రేయస్కరం కాదు.